ప్రజా ఆశల రక్షణ, సంఘ విద్రోహ కార్యకలాపాలను అరికట్టే క్రమంలో విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీసుల త్యాగాలు మరవలేనివని వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ అన్నారు. వరంగల్ పోలీస్ కమిషనర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవ వేడుకలకు వరంగల్ పోలీస్ కమిషనర్తో పాటు హన్మకొండ, వరంగల్ జిల్లాల కలెక్టర్లు, Warangal municipal commissioner, N P D C L C M D, Warangal పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా అమరులైన పోలీసులను స్మరించుకుంటూ వరంగల్ పోలీస్ కమిషనర్ ప్రసంగించారు. అసాంఘిక శక్తులతో పోరాడి అసువులు బాసిన అమరవీరుల పేర్లను స్మరించుకుంటూ వారి ఆత్మకు శాంతి చేకూరాలన్నారు. పోలీసు అమరవీరుల త్యాగాలు మరవలేనివన్నారు. ప్రజల దేశ రక్షణలో ప్రాణం కంటే విధి నిర్వహణ గొప్పదని చాటిన అమరుల త్యాగాలు చిరస్మరణీయమన్నారు. అనంతరం అమరవీరుల కుటుంబాలను సన్మానించారు.
ఈరోజు మనము పోలీస్ ఫ్లాగ్ డేని గుర్తించడానికి, మన పోలీస్ డిపార్ట్మెంట్లో మార్టియర్స్ ఎవరైతే అయ్యారో వాళ్ళకి, వాళ్ళు చేసిన బలిదానాల్ని గుర్తించడానికి పోలీస్ ఫ్లాగ్ డేగా ఈ ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ నాడు ఇప్పుడు అందరూ ఇక్కడ గ్యాదర్ అయినాము. సో దీనికి వెనుక మనం కొంచెం హిస్టరీ చూస్తే, ఇది యాక్చువల్గా ఇంతకుముందు నైన్టీన్ ఫిఫ్టీ నైన్ సంవత్సరంలోని ఫిఫ్టీన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ సముద్ర పటానికి పైన ఉన్న ప్లేస్ హాట్ స్ప్రింగ్స్ అని మన భారతదేశంలో లదాఖ్ యూనియన్ టెరిటరీలో ఉంది. సో అక్కడ పది మంది మన పోలీస్ జవాన్లు, పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళు ఉన్నారు, వేరే వేరే ర్యాంక్స్ వాళ్ళు. సో వాళ్ళు చైనీస్ ట్రూప్స్ తోటి అక్కడ అన్ఈక్వల్గా పోటీలోని హెవీలీ ఆర్మ్డ్ చైనీస్ ఎవరైతే బలగాలు ఉన్నాయో వాళ్ళ చేతుల మీద వాళ్ళు మరణించడం జరిగింది. సో వాళ్ళ బలిదానంని గుర్తించడానికి ఇది ప్రతి సంవత్సరం ఇది ఈ ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ నాడున మనం అందరూ కూడా గ్యాదర్ అయి ఉంటాము, వాళ్ళకి శ్రద్ధాంజలి అర్పిస్తాము. సో యాక్చువల్గా అప్పుడు ఏం జరిగింది అంటే, అప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ నైన్లోని మనకి చైనా తోటి ఉన్న అప్పుడు టిబత్ ఏరియాలోని ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ మైల్స్ వరకు అది ఇంటర్నేషనల్ బార్డర్ ఉంది. సో అది గార్డింగ్కి అప్పుడు ఇండియన్ బార్డర్ టాస్క్ ఫోర్స్ అని అప్పుడు ఫోర్స్ ఉండే, అది ఇంటెలిజెన్స్ బ్యూరో కింద అది పనిచేస్తుండే. సో I వాళ్ళకి అది అప్పుడు గార్డింగ్ డ్యూటీ ఉండే సిఆర్పిఎఫ్తో పాటుగా. సో ఆ గార్డింగ్ డ్యూటీ చేస్తుండగా ఆ సంవత్సరంలో నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో సెప్టెంబర్లో ఒక పెట్రోలింగ్ పార్టీ పోతే ఆ బార్డర్ మీద వాళ్ళని చైనీస్ వాళ్ళు కిడ్నాప్ చేశారు పెట్రోలింగ్ పార్టీని. తర్వాత ఒక నెల తర్వాత అక్టోబర్ నెలలో వాళ్ళకి రిటర్న్ చేశారు. సో ఇది పరిస్థితి ఇట్లా ఉండగా అప్పుడు గవర్నమెంట్ ద్వారా అది నిర్ణయించడం జరిగింది దట్ అది చైనా బార్డర్లోనే మనం ఒకటి ఇక్కడ అవుట్ పోస్ట్ ఏర్పాటు చేయాలి. అది అవుట్ పోస్ట్ ఏర్పాటు చేసే ప్లేస్.